రాష్ట్రంలో సుమారు 143 వెనుకబడిన కులాలు ఉన్నప్పటికీ గత స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కేటాయించిన స్థానాలు గణనీయంగా తగ్గించడంతో వేల సంఖ్యలో బీసీ ప్రతినిధులు ఎన్నికల హక్కుల్ని కోల్పోయారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ విమర్శించారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం జనాభా లెక్కల్లో భాగంగా కులగణన చేపట్టి ప్రతి వర్గానికి చెందిన జనాభా వివరాలను నిర్ధారించి దానికి అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో సీట్లు కేటాయిస్తూ అసెంబ్లీలో 2 బిల్లుల్ని ఏకగ్రీవంగా ఆమోదించడాన్ని ఆయన అభినందించారు. వెనుకబడిన కులాల హక్కుల సాధన కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ఉద్దేశంతో గుంటూరు సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ నెల 7న ఉదయం 10 గంటలకు గుంటూరు కొత్తపేట మల్లైలింగం భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మేడా హనుమంతరావు, నగర సహాయ కార్యదర్శి రావుల అంజిబాబు, సిపిఐ నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్, సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ మహాసభలో చండీగఢ్లో జరిగిన సందర్భంగా ఆ మహాసభలో ప్రధానమైనటువంటి అంశం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు అధికారానికి దూరంగా, అలాగే స్థానిక సంస్థల్లో, పార్లమెంటులో, అసెంబ్లీలో ఆ ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం ముందు ఆమోదించినట్టే ఆమోదించి తర్వాత వాళ్ళు దాన్ని ఒక కొర్రి వేసి ఆపివేయటం అనేది జరిగింది. అయినా ఆ అంశం మీద అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా అమలు జరిగి తీరుతుంది. అదే పద్ధతుల్లో మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం జనగణనలో కులగణన చేపట్టాలని యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టి జనవరిలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లోనే ఆ దామాషా ప్రకారం బీసీల్లో ఉన్నటువంటి ఆయా వర్గాలకి ప్రాతినిధ్యం ఉండే పద్ధతుల్లో ఈ యొక్క జనగణన చేపట్టాలని డిమాండ్.
ఏదైతే మరి కులాల ఈ రోజునటువంటి బీసీ వర్గాలన్నీ కూడా అన్యాయానికి గురవుతూ ఉన్నాయి. వారికి సంబంధించిన మరి రేషియో ప్రకారం జనాభాలో ఎంత శాతం ఉన్నారు, వాళ్ళకి ఆ సీట్లు కూడా కేటాయించాలని మరి కోరుతా ఉన్నాం. మొన్న చండీగఢ్లో సిపిఐ జాతీయ మహాసభలో కూడా తీసుకున్న నిర్ణయం ప్రకారం మన ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మరి సభలు, సమావేశాలు, అట్లాగే రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా సిపిఐ ఆధ్వర్యంలో మరి బీసీలకు న్యాయం జరిగే దాంట్లో భాగంగా మరి అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మరి రేపు మల్లలింగ మరి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏదైతే అనేక సంవత్సరాలుగా బీసీలకి అన్యాయం జరుగుతూ ఉంది, మరి సీట్లు దయాదాక్షిణ్యాలతో ఇస్తూ ఉన్నారు. మరి జనగణన చేసి దాంట్లో కులగణన చేసిన తర్వాత ఏ కులానికి అన్ని మరి రిజర్వేషన్లు అనేది కూడా అమలు జరిపితే వారికి కూడా న్యాయం జరిగిద్దనే ఉద్దేశంతో ఇచ్చే పిలుపుని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. వాస్తవంగా ఈ దేశం అంతా కూడా మరి బీసీల కోసం వారు చాయ్వాలా అని చెప్పిన మోడీ గారు మరి నేను బీసీని అని చెప్తా ఉన్నాడు. మరి ఆయన బీసీలకు ఏం చేశారనేది కూడా అర్థం కాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ మరి రెండో పక్క చూస్తే ఇండియా బ్లాక్ సంబంధించి మన తెలంగాణలో మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో కూడా జనగణన జరిగింది. అక్కడ బీసీలకు సంబంధించి కూడా 42% మరి రిజర్వేషన్లు కల్పించడానికి అసెంబ్లీలో మరి ఆమోదం తీసుకొని గవర్నర్ గారికి పంపడం అయింది. దాన్ని కొర్రీతో ఆపారు. ఏదైనా న్యాయస్థానం వారికి మేలు చేసి గుంటూరు నగరంలో మరి రేపు జరిగే రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ ప్రజా పార్టీలు అట్లాగే ప్రజా సంఘాలతో పాటు బీసీ సోదరులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఏదైతే ఉద్దేశం ఉందో బీసీలకు న్యాయం జరిగే వరకు కూడా జరిగే పోరాటంలో సిపిఐగా మా వంతు మేము కర్తవ్యం నెరవేరుస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులకు నమస్కారం. నా పేరు అరుణ్ కుమార్, సిపిఐ గుంటూరు నగర కార్యదర్శి. ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయి. రోడ్లకు సంబంధించి ఏ చిన్నపాటి వర్షం వచ్చినా కానీ వరదల్ని తలపిస్తూ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా చిన్నపాటి వానకే నదులు పారినట్టుగా పారుతూ ఉన్నాయి, ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. ఓ పక్క పనులు జరగట్లేదా అంటే పనులు జరుగుతూ ఉన్నాయి, కాంట్రాక్ట్ ఇస్తూ ఉన్నారు, టెండర్ పిలుస్తూ ఉన్నారు, రోడ్లు వేస్తూ ఉన్నారు, అదేవిధంగా సైడ్ కాలు కడతా ఉన్నారు. కానీ గుంటూరు నగరపాలక సంస్థ సంబంధించిన వందల వేల కోట్లు వెచ్చిస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఒక న్యాయమైనటువంటి క్రమబద్ధమైనటువంటి పనులు జరగట్లేదని చెప్పేసి మనకి తేటతెల్లం అవుతూ ఉంది.
ఉన్న నాలికి కొండ నాలికి మందేస్తే ఉన్న నాలికి పోయినట్టుగా గతంలో బాగున్నటువంటి పరిస్థితులు ఈరోజు తీవ్రమైన ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఖచ్చితంగా కాంట్రాక్టర్లకు సంబంధించి వాళ్ళు చేస్తున్న పనులకు సంబంధించి మీ యొక్క అజమాయిషి నిఘా లేనందువల్లే అక్కడ ఒక క్రమ పద్ధతిలో జరగకపోవడం వల్ల, పనులు జరగకపోవడం వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పేసి సిపిఐగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ గుంటూరు నగర సమగ్రాభివృద్ధి కోసం, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటాలకి.
కులగణన జరగాలి. పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో జనగణనతో పాటు కులగణన చేసి 42% బీసీలకి రిజర్వేషన్ కావాలని చెప్పి అక్కడ అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రం పంపించింది. అదేవిధంగా ఇంకా మన పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో కూడా నెల రోజుల్లో జనగణనతో పాటు కులగణన జరగాలని చెప్పి ఆ ప్రభుత్వం అల్టిమేట్ చేయటం, ఇంకా 3 రోజుల్లో అక్కడ కూడా కులగణన జరుగుతుంది. అక్కడ కూడా రిజర్వేషన్ పెడతానికి ప్రభుత్వాలు చేస్తుంది. కానీ మన ప్రభుత్వం కూడా, మన ప్రభుత్వానికి డేటా ఉంది, అన్నీ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి మనం కులగణన చేయటం జనగణనతో పాటు పెద్ద సమస్య కాదు. సచివాలయ వ్యవస్థ ఉంది, అది ప్రతి ఒక్క కుటుంబ డేటాతో ఈ ప్రభుత్వానికి చేతిలో ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఈ జనవరిలో జరిగినటువంటి స్థానిక ఎలక్షన్